రాయదుర్గం నియోజకవర్గంలో టీడీపీ వర్సెస్ బీజేపీ అనేలా మారింది పరిస్థితి కూటమి ప్రభుత్వంలోని రెండు పార్టీల నేతలు ఢీ అంటే ఢీ అంటున్నారు ఓ అడుగు ముందుకు వేసిన మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులపై సంచలన కామెంట్స్ చేశారు ఓబులాపురం గన్నుల్లోని ఐరన్ ఊర్ ను అక్రమంగా తరలించే వారికి ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు సహకారం అందిస్తున్నారన్నారు కాపు రామచంద్రారెడ్డి అంతటితో ఆగకుండా రాయదుర్గంలో టీడీపీ నాయకుల అక్రమాలపై సీబీఐ విచారణ జరపాలని లేఖ రాశారు కాపు రామచంద్రారెడ్డి ఇదే విషయాన్ని సీఎం చంద్రబాబుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి కూడా ఫిర్యాదు చేశారు ఈ లెటర్ నాలుగు తొమ్మిదిన ఈ లెటర్ పంతొమ్మిది ఏడున ఎవరికి రెండు లెటర్లు రాశారు ఎవరికి జీబీఎల్ డైరెక్టర్ గారికి ఏమది రాజధాని కాపులిస్తా అందరికీ మీ అందరికీ ఫార్వర్డ్ చేస్తా గ్రూప్లో ఏమడిగినా ఫస్ట్ లెటర్లో ఓబులాపురం మైనింగ్ కంపెనీలో ఐరనోర్ దొంగతనం అయింది అని చెప్పి మీడియాలో వార్తలు వచ్చినాయి ఆ లింక్ పెట్టినా అన్ని లింక్స్ లింకు ఆ మీడియాలో యూట్యూబ్లో వేసరికి తర్వాత ఆ లింక్ కూడా సిబిఐ డైరెక్టర్కి ఎన్క్లోజ్ చేస్తూ అక్కడ ఐరన్ ఓర్ దొంగతనం అయింది నిజమే అయితే అది నేనైనా పర్వాలేదు ఎంక్వైరీ చేసి చర్యలు చేపట్టండి అని లెట్ ఇచ్చింది ఏం రాయలేదు అయితే ఇక్కడ మరో ట్విస్ట్ కూడా ఉంది ఓపులాపురం గణంలో సీజ్ చేసిన ఐరనోర్ స్క్రాప్ ను టీడీపీ నేతలే దోచేస్తున్నారని కాపు రామచంద్రారెడ్డి చెప్తుంటే అసలా పనిచేసిందే మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి అని ఐరన్ ఫ్యాక్టరీ యజమాని తీవ్ర ఆరోపణలు చేశారు వైసీపీ ప్రభుత్వంలో రాయదుర్గం ఎమ్మెల్యేగా ఉన్న కాపు రామచంద్రారెడ్డి తమ వద్ద లక్షలాది రూపాయలు మామూలు వసూలు చేశారని ఆయన అక్రమ వసూళ్లపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని చెప్పారు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కాపు రామ రామచంద్రారెడ్డి వేధింపులు ఆగడం లేదని స్పాన్జ్ఐరన్ ఫ్యాక్టరీ యజమాని శ్రీమన్నారాయణ ఆరోపిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి గారు చేసిన నిర్వాహం గత ఐదు సంవత్సరాల క్రితం గవర్నమెంట్ వచ్చినప్పుడు మా క్వారీలో పట్టపగలు యాభై వేల టన్నులు వాళ్ళ కొడుకు దౌర్జన్యంగా మా దగ్గర నుంచి యాభై వేల టన్నులు స్టోన్ తరలించి వితౌట్ ట్యాక్స్ వితౌట్ పేమెంట్ తీసుకెళ్ళి వాళ్ళు డిపార్ట్మెంట్లో మా మీద కంప్లైంట్ చేసి మా క్వారీని ఇమ్మీడియట్గా ఒక నెల రోజుల్లో ముయటం జరిగింది ఇప్పుడు అదే విధంగా వేరే క్వారీలన్నీ దౌర్జన్యంగా మెటీరియల్ తీసుకెళ్ళి వాళ్ళ పేరు మీద అమ్ముకొని దాదాపుగా ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలు అన్ని క్రషర్లు ఆపేసి వాళ్ళ క్రషర్లోనే బిజినెస్ వాళ్ళ దగ్గరే మెటీరియల్ కొనాలి అని చెప్పేసి కండిషన్ పెట్టి దాదాపుగా ముప్పై నుంచి నలభై కోట్ల రూపాయలు ఆ రోజుల్లో దౌర్జన్యం చేసి చేశారు